మనుషులుగా మనం ఊహించే భవిష్యత్తు వేరు, దేవుడు మన గురించి ప్రకటించిన భవిష్యత్తు వేరు. మనుషులుగా మనం రకరకాల భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ ఉంటాం. మరి భవిష్యత్తు ఎలా ఉంటే బాగుంటుంది, ఎలా ఉంటే బాగుంటుందని చాలా ఆలోచనలు ఉంటాయి. కానీ దేవుడు ఏర్పరిచిన భవిష్యత్తు మానవ జాతికి, మానవులైన వారికి, మానవులు చేసిన వాడు ఆయనే కదా, మనకంటే ఎక్కువ ఆయనకే తెలుసు. మన తల వెంట్రుకలు ఎన్నో మనకు తెలియకపోవచ్చు, కానీ దేవునికి మన తల వెంట్రుకల యొక్క లెక్క తెలుసు. నీ తల వెంట్రుకలని లెక్కించి అన్నాడు. అలాగనే మన దేహంలో ఉన్నటువంటి నాడీ వ్యవస్థ గురించి నరాలు ఎంత సన్నగా మరి ఎంత తిన్నగా ఉన్నా కూడా పనిచేస్తున్నాయి అద్భుతంగా. దాన్ని ఏర్పరిచిన వాడికే తెలుసు. కనుక మన భవిష్యత్ మన గురించి మనం ఊహించుకోవడం కంటే మన తండ్రిని దేవుడికి మనల్ని చేసిన వాడికి ఎక్కువగా తెలుసు అన్న వారు దేవునికి స్తోత్రం చెప్పండి. ఇప్పుడు చంటి బిడ్డ ఉన్నాడు అనుకుందాం, కుమారుడు కానీ కుమార్తె కానీ. ఆ బిడ్డ భవిష్యత్తు ఎలా ఉంటే బాగుండని ఆ బిడ్డకి తెలుసా, ఆ బిడ్డ తండ్రికి తెలుసా? చెప్పాలి. బిడ్డ ఏమనుకుంటాడు, వాడి భవిష్యత్తు ఏంటి? ఈరోజు నాకు ఈ టాయ్ ఉంది, రేపు ఇంకా పెద్ద టాయ్ ఉంటే బాగుండు, అదే వాడి భవిష్యత్తు అన్నట్టుగా ఫీల్ అవుతాడు చిన్నవాడు కాబట్టి. ఆడుకునే వస్తువులు ఉంటే చాలు అనుకుంటాడు. ఇంకొంచెం ఎదిగిన బిడ్డ అయితే చాక్లెట్స్ ఉంటే చాలు అనుకుంటారు. ఇంకొంచెం ఎదిగిన వారైతే నాకు సైకిల్ ఉంటే చాలు, అదే పెద్ద భవిష్యత్తు కింద భావిస్తారు. అంటే వాళ్ళ వయసును బట్టి వాళ్ళ ఆలోచనలు మారుతుంది. కానీ తండ్రికి తెలుసు ఈ కుమారుడికి ఇలాంటి భవిష్యత్తు ఉంటే బాగుంటుంది, ఈ కుమార్తెకి ఇలాంటి భవిష్యత్తు బాగుంటుందని. మరి మానవులైన మనమే మన పిల్లల గురించి ఒక భవిష్యత్తు గురించి ఆలోచన కలిగి ఉంటాం. మరి సృష్టికర్త అయిన దేవుడు, మిమ్మల్ని చేసిన దేవుడు అనండి, నన్ను చేసిన దేవుడు అని చెప్పండి, నా గురించి ఒక గొప్ప భవిష్యత్ ఏర్పాటు చేశాడు. నా నిమిత్తమై గొప్ప ప్రణాళిక, గొప్ప ఉద్దేశాలు కలిగి ఉన్నాడు. అవునా కదా? మీ పక్క వారికి చెప్పండి, దేవుడు మీ గురించి గొప్ప ప్రణాళిక కలిగి ఉన్నాడు. ఇంకా స్పష్టంగా చెప్పాలి. ఆమేన్. యిర్మీయా గ్రంథం 29:11 వచనం, Jeremiah chapter 29 verse 11, it says that నేను మిమ్మల్ని గురించి ఉద్దేశించిన సంగతులు నేను ఎరుగుదును, రాబో కాలమందు మీకు నిరీక్షణ కలుగునట్లుగా అవి సమాధానకరమైన ఉద్దేశములే కానీ హానికరమైనవి కావు. ఇదే యెహోవా వాక్కు. Praise the Lord. ఏం చెప్పాడు ప్రభు? అని చెప్పిన మాట మరొకసారి జ్ఞాపం చేసుకున్నాడు. నేను మిమ్మల్ని గురించి ఉద్దేశించిన సంగతులను నేను ఎరుగుదును. అంటే కొన్ని ఉద్దేశాలు మన పట్ల కలిగి ఉన్నాడు. వాక్యం అంటే నా సహోదర సహోదరి, నీ పట్ల నిన్ను చేసిన దేవుడు, నీ ఆత్మను మనసును శరీరాన్ని కలుగు చేసిన సృష్టించిన దేవునికి నీ పట్ల కొన్ని ఉద్దేశాలు కలిగి ఉన్నాడు. నీకు వేలుముద్ర ఇచ్చాడే, ఈ వేలుముద్ర మీరు తయారు చేసుకోలేదు, మీ మేనమామ చేయలేదు, తల్లిదండ్రులు చేయలేదు, ఊరు పెద్దలు చేయలేదు, మరి ఈ ప్రపంచంలో ఎవరూ చేయలేదు, ఏ సైంటిస్ట్ కూడా చేయలేదు. ఎవరితోనూ కలవని వేలుముద్ర నీకు ఎవరిచ్చారు?
యోబు గ్రంథం 37 7వ వచనంలో, 37వ అధ్యాయం 7వ వచనంలో, ప్రతి ఒక్కడు పుట్టిన తర్వాత తప్పిపోకుండా తమ సృష్టికర్తను ఎరుగునట్లుగా దేవుడే ప్రతి వాని వేలు బిగించి ముద్ర వేశాడట. అంటే తల్లి గర్భంలో ఉండగానే నీ వేలును బిగించాడా? బిగించి ముద్ర వేశాడు. చూడండి, మనుషులందరూ ఆయన సృష్టి కార్యమును, మనుషులందరూ కూడా ఆయన సృష్టి కార్యమును తెలుసుకున్నట్లు అనండి ఒకసారి. ప్రతి మనిషిని చేతిని బిగించి ఆయన ఏం చేశాడు? ముద్ర వేసి ఉన్నాడు. అంటే చిన్నతనంలోనే, నువ్వు ఇంకా జన్మించలేదు, తల్లి గర్భంలో ఉండగానే దేవుడు ఆజ్ఞాపిస్తున్నట్టున్నాడు, దూతలారా వెళ్ళండి, ఆ చంటోడు ఇంకా జన్మించలేదు, 9వ నెల రాలేదు, వాడికి వెంటనే ఏం వేయాలి? ముద్ర వేయండి, ఇక్కడ తప్పిపోతాడు. వాడు పెరిగిన తర్వాత ఈ వేలు ముద్ర ఎలా చేశాడబ్బా దేవుడు? ప్రపంచంలో billions of people are there, but it doesn't match with anybody in the world. ఈ ప్రపంచంలో ఉన్నటువంటి కోట్ల మంది, 700 కోట్ల మందికి పైన జనం ఉంటే ఎవరితోనూ ఈ వేలు ముద్ర కలవట్లేదే అని ఒకరోజు నువ్వు ఆలోచించాలట. అందుకే కదా ఆధార్ కార్డ్ మీరు తీసుకున్నప్పుడు మీ వేలు ముద్ర ఏం చేశారు? స్కాన్ చేశారు. యుఎస్ఏ కానీ ఇతర దేశాలు కానీ వీసాకు వెళ్తున్నప్పుడు ఏం చేస్తున్నారు? మీ వేళ్లను స్కాన్ చేస్తున్నారు. ఎందుకని మీరు మరొక వ్యక్తిని మరొక పాస్పోర్ట్తో మీరు రాకుండా మిమ్మల్ని గుర్తించి మీ గుర్తింపును వారు తీసుకుంటారు. Your identity. No two fingers finger prints. ఆలోచన చేస్తే no two finger prints are ever exactly alike in every detail. Even two impressions recorded immediately after each other from the same finger. ఇది కూడా చూడండి, ఇది చాలా interesting. Even two impressions recorded immediately after each other from the same finger. Bible verse, finger print, Job chapter 37 verse 7. దేవునికి మహిమ కలుగును గాక. సో ఇలా ఆలోచన చేస్తే మన కంట్లో ఐరిస్ కూడా ఉంది. మన కంట్లో ఐరిస్ పెట్టాడు దేవుడు. ఈ ఐరిస్ ఇంకెవరితోనూ మ్యాచ్ కాదు. అందుకే మీరు ఆధార్ కార్డుకి వెళ్ళినప్పుడు మీ కంటిని ఏం చేశారు వాళ్ళు? స్కాన్ చేశారు. అవునా? కంట్లో ఐరిస్ ఏంటండి? చూడండి కంట్లో ఐరిస్ ఎలా ఉంటుందో. ఆ కంటికి ఉన్నటువంటి ఐరిస్ అద్భుతమైంది. అన్ని లైన్స్ ఉన్నాయట కంటిలో, కనుగుడ్డులో ఐరిస్. ఇంత కథ ఉందని మీరు చూసుకున్నారా? ఊరికే మొహం చూసుకోవడం వచ్చేయడమే, పౌడర్ రాసుకోవడమో లవ్లీలు రాసుకోవడమో ఏదో ఒకటి రాసుకుని బాగున్నాను తలదూకోవడం బయలుదేరిపోవడం. కానీ కంటిలో దేవుడు ఇంత రహస్యం పెట్టాడన్న విషయాన్ని ఆలోచించావా? ఇంత గొప్ప మర్మాన్ని మనిషి యొక్క కంటిలో పెట్టాడా? ఈ కన్ను ఇంకెవరితోనూ కలవదా? మీ కనుగొడ్డు పక్క వాళ్ళ కనుగుడ్లతో కలవదు, వాళ్ళ కనుగుడ్లు మీ కనుగుడ్లతో కలవు. అనండి, నా కనుగుడ్లు మీ కనుగుడ్లతో కలవు అని చెప్పండి.
గుడ్లు గుడ్లు అంటే కోడిగుడ్లు కాదు, బాతుగుడ్లు కాదు. ఏం గుడ్లు అవి? కనుగుడ్లు. అంటే ఈ కనుగుడ్డుకి ఇంత స్పెషాలిటీ అసలు ఎవరు చేశారబ్బా? ఈ కనుగుడ్డు కొన్ని కన్న తల్లిదండ్రులతో కలుస్తుందంటే కలవట్లే, ముఖం మాత్రం కలుస్తుంది. తాతగారి ముఖం, లేదంటే మేనత్త ముఖం, మేనమామ ముఖాలు, అవునా? 7 తరాల వరకు మిక్సర్ వచ్చేస్తూ ఉంటుందండి, వద్దనుకున్నా వచ్చేసుకొచ్చి ఉంటుంది. కొందరికి ఫేస్లో అచ్చం వాళ్ళ అమ్మలాగా పుడతారు, కొందరు వాళ్ళ నాన్నలాగా పుడతారు, కొందరు కిచిడీ ఫేస్ అని అంటే ఏం ఫేస్ అట? కిచిడీ ఫేస్ అంటే వాళ్ళ నాన్న ఉంటాడు, వాళ్ళ అమ్మ ఉంటుంది, వాళ్ళ తాత ఉంటాడు, వాళ్ళ మామ ఉంటుంది, వాళ్ళ మేనత్త ఉంటుంది, మేనమామ అందరూ ఉంటారు అక్కడ. ఈ పక్క చూసుకుని ఒక ఆయన ఆనందపడుతుంటాడు, అచ్చం నాలాగే ఉన్నాడు అంటాడు తాత. ఈ పక్క చూసుకుని వాళ్ళ నాన్నకంటే నుదురంతా నాదే వచ్చింది అంటాడు. గడ్డం చూసుకుని వాళ్ళ అమ్మ అంటది, అచ్చం నా గడ్డమే వచ్చింది, పెదాలు నాలాంటివి వచ్చాయి అని చెప్పి అనుకుంటుంది వాళ్ళమ్మ. రకరకాలుగా అనుకుంటూ ఉంటారు. అయితే మనిషి యొక్క ఫేస్ మార్పులు వచ్చినప్పటికీ వేలుముద్ర మాత్రం ఎవరితోనో కలవదు, కనుగుడ్డు కూడా ఎవరితో కలవదు. ప్రపంచంలో అక్కడక్కడ కొంతమంది ముఖాలు ఎగ్జాక్ట్గా కలుస్తాయట. ఇంచుమించుగా మీ ముఖం లాంటి మనిషి ఒకళ్ళు ఇద్దరు పుట్టే ఉంటారు ఈ ప్రపంచంలో. కానీ మీ వేలుముద్ర లాంటి వేలుముద్ర గల వ్యక్తి ఎవ్వరు పుట్టరు, పుట్టబోరు కూడా. ఇంత స్పెషల్గా దేవుడు నిన్ను కలుగు చేశాడా? ఆ దేవునికి నీ గురించి భవిష్యత్తు ఆలోచించడా? నువ్వు గొప్ప భవిష్యత్తు కలిగి ఉండాలని దేవుడు ఆశపడుతున్నాడు. He has a great desire for you. ఇన్ని ఏర్పాటు చేసి నిన్ను ఈ లోకానికి పంపిన దేవుడు నీ కొరకు గొప్ప విషయాలు దాచి ఉంచడా అని అడుగుతున్నాను నేను. చెప్పండి. ఒక మనిషిలో ఇన్ని పెట్టినప్పుడు ఆ మనిషి ఒక ఇంజనీర్ ఒకటి ఏదైనా కట్టాడు అనుకోండి, దాని గురించి ఒక ఉద్దేశం కలిగి ఉంటాడు. ఇంజనీర్ని అడిగారు అనుకోండి, ఏం చేస్తున్నారు మీరని, ఒక బ్రిడ్జ్ కడుతున్నాడు, ఒక బిల్డింగ్ కడుతున్నాడు. ఒక బ్రిడ్జ్ ఒక బిల్డింగ్ కట్టేటప్పుడు తనకు అర్థమవుతుంది ఏది ఎక్కడ ఉండాలి, ఏది ఎలా ఉండాలి, దేనికి ఉపయోగపడాలని. ఉపయోగం లేనిది ఏ మనిషి ఏది చేయడు. ఒక ఇంజనీర్ బిల్డర్, ఒకవేళ బిల్డర్ కానీ ఇంజనీర్ కానీ ఒక బిల్డింగ్ కడుతున్నప్పుడు కానీ ఒక హైయెస్ట్ టవర్ కడుతున్నప్పుడు కానీ ఒక ఉద్దేశాన్ని మనసులో పెట్టుకుని కడతారు. ఒక రోడ్డు వేస్తున్నా బ్రిడ్జ్ వేస్తున్నా ఖచ్చితంగా ఉద్దేశం కలిగి వారు చేస్తారు. ఉదాహరణకు ఒక మైక్ లేదా ఒక ప్రెజెంటర్ తయారు చేస్తున్నప్పుడు దాన్ని చేసేటప్పుడు ఒక ఉద్దేశంతో దాన్ని కలుగు చేస్తాడు. ఉపయోగం లేకుండా ఎవరు చేయరు. ఒక ఫ్యాన్ తయారు చేస్తున్నప్పుడు ఆ ఫ్యాన్ గురించి ఆలోచిస్తాడు, ఇది ప్రజలకు గాలి ఇవ్వాలని. అలాగే మనిషిని దేవుడు చేసినప్పుడు ఈ మనిషి వల్ల ఈ భూమి మీద ఉన్నప్పుడు ఈ మనుషుడు, ఈ స్త్రీ, ఈ పురుషుడు, ఈ కుమారుడు, ఈ కుమార్తె, ఈ చిన్నవాడు, ఈ చిన్న కుమార్తె ఈ భూమి మీద ఉన్నప్పుడు వారు ఇలా ఉండాలి, ఈ విధంగా వారు జీవించాలి అని గొప్ప ప్లాన్ వేసి నన్ను ఈ లోకానికి పంపాడు. అందుకే చాలామంది అనుకుంటారు, కుమారుడిని కందామనుకున్నాం కానీ కుమార్తె పుట్టింది, కుమార్తెను కందామనుకున్నా కానీ ఎవరు పుట్టారు? కుమారుడు పుట్టాడు.
నువ్వు అనుకున్నట్టుగా బిడ్డలు కనలేకపోతున్నావు అంటే కనే విషయంలో కూడా దేవుని సహాయము ఉండి తీరాలి. Praise the lord. దేవుని యొక్క నిర్ణయాలు ఉన్నాయి. ఒకవేళ నువ్వు ఏమనుకున్నప్పటికీ మనిషిలో దేవుడు ఏర్పాటు చేసినవన్నీ కూడా అది ఖచ్చితంగా దేవునికి మహిమ చెల్లిస్తాయి. Praise the lord. రాసుకునండి, ఆయన నీ పట్ల గొప్ప ఉద్దేశాలు కలిగి ఉన్నాడు. మీ పట్ల దేవుని ఉద్దేశాలు, మీ భవిష్యత్ దీవెనకరంగా ఉండాలంటే దీనికంటే ముందు ఒక రిఫరెన్స్ మీకు చదివిస్తాను. యెషయా గ్రంథము 55:8-9 వచనాల్లో, Isaiah chapter 55 verse 8 and 9 will see that. మీ ఆలోచనలు నా ఆలోచనలు వంటివి కావు అంటాడు. చూడండి, నా తలంపులు మీ తలంపులు వంటివి కావు, మీ త్రోవలు నా త్రోవలు వంటివి కావు. ఇదే యెహోవా వాక్కు. మరొకసారి చదువుతాను. నా తలంపులు అంటే దేవుడు అంటున్నాడు, నా తలంపులు మీ తలంపులు వంటివి కావు. మీరేదో తలుస్తున్నారు అలాంటివి కావు. మీ తలంపులు వేరే, నా తలంపులు వేరే. మీరేదేదో ఆలోచిస్తున్నారు, కానీ మీ గురించి నేను గొప్పగా ఆలోచన చేస్తున్నాను. My thoughts are not your thoughts, neither your ways are not my ways అంటాడు దేవుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మన మార్గములు చూడండి, నా తలంపులు మీ తలంపులు వంటివి కావు, నా త్రోవలు మీ త్రోవలు వంటివి కావు. ఇదే యెహోవాకు. అంటే మన త్రోవలు, మనం అనుకునే మార్గాల కంటే కూడా దేవుడు ఏర్పరిచిన మార్గం చాలా ఉన్నతమైంది, అద్భుతమైంది. మనం ఊహించుకున్న దానికంటే దేవుడి ఊహలు చాలా గొప్పవి. అందుకే మనం దేవుని యొక్క చిత్తానికి లోబడాలి. ప్రార్థించేటప్పుడు ప్రభువా నీ చిత్తం నెరవేరునుగాక, పరలోకమందున తండ్రి, చెప్పండి గట్టిగా, నేను ఏదైతే అనుకుంటున్నాను ప్రభా, నేను ప్రార్థన చేస్తున్నాను. ఒకవేళ నువ్వు ప్రార్థన చేస్తున్నావు డాక్టర్ అవ్వాలనో, ఇంజనీర్ అవ్వాలనో, యాక్టర్ అవ్వాలని మాత్రం ప్రార్థన చేయకు. యాక్టర్లు ఇప్పటికే చాలామంది తిప్పలు పడుతున్నారు. కానీ యాక్టర్లు అవ్వడం కంటే కూడా డాక్టర్ అయినా, మరి ఇంజనీర్ అయినా, సైంటిస్ట్ అయినా 10 మందికి సేవ చేస్తావు. Praise the lord. అయితే దేవుని సువార్తికుడు అవ్వాలని ఒకవేళ మిషనరీగా దేవుడు ఏర్పాటు చేస్తే ఈ భూమి మీద సేవ చేయడమే కాదు, ఆత్మలకు మోక్ష మార్గాన్ని చూపి పరలోక పట్టణానికి చేర్చిన వాడు అవుతావు. దేవునికి స్తోత్రం కలుగును గాక. యేసు ప్రభువారు ఈ లోకానికి వచ్చి ఇంజనీరింగ్ పని చేశారా, లేకపోతే ఒక డాక్టర్గా వైద్యుడిగా మిగిలారా, లేదంటే ఒక లెక్చరర్గా ఉన్నారంటే ఆయన సువార్తికునిగా, అలాగే దేవుని రాజ్యం ప్రకటించేవారిగా వీధుల్లో, గ్రామాల్లో, పట్టణాల్లో అనేకులకు ప్రకటించి అనేకులను సిద్ధపరిచి గ్రామ గ్రామాలకు పంపి సువార్తను ప్రకటింపచేసి ప్రతి ఒక్కరి యొక్క ఆత్మ రక్షణలోకి రావాలని మానవ జాతి కొరకు తన ప్రాణం పెట్టి రక్తము కార్చి మరణించి తిరిగి లేచి ఆయన సజీవుడై ఈ లోకంలో లేచిన తర్వాత ఆయన పరలోకాన్ని ఆరూఢై వెళ్లే ముందు ఆయన భారమంతా కూడా వెళ్ళండి, సర్వలోకానికి సువార్త ప్రకటించండి, ప్రతి ఆత్మను రక్షించండి, ప్రతి ఒక్కరికి సువార్తను అందించాలి మీరు అని ప్రభు శాసించాడు.
జస్ట్ 11 మందితో, 12వ వాడు తప్పాడు, ఇస్కరియోతు యూదా. 11 మందితో ప్రభు శాసిస్తే ఈ 11 మంది శిష్యులు వెళ్ళి సువార్త చేయగా ప్రపంచం అంతట్లో ఈరోజు యేసు గురించి ఎరగని వారు లేరేమో అన్నట్టుగా యేసు ప్రభు వారి యొక్క సువార్త మిగిలిన అన్ని రిలీజియన్స్ కంటే కూడా క్రీస్తు వారి యొక్క వార్త ప్రపంచం అంతా మారుమోగిపోతుంది, మారుమోగిపోతుంది. Praise the Lord. మీకు విషయం తెలుసా? యేసు ప్రభు వారి మీద పాడినన్ని పాటలు ఈ ప్రపంచంలో ఎవరి మీద, ఏ రిలీజన్లో, ఏ గాడ్ మీద, ఏ దేవతా దేవుడి మీద పాడలేదట. యేసు ప్రభు వారి మీద పాడిన పాటలు ప్రపంచంలో అనేక భాషల్లో యేసు ప్రభు వారి మీద పాడిన పాటలు, యేసు ప్రభు వారికి ఆరాధన చేస్తూ పాడిన పాటలు, ఆయన సువార్త ప్రకటిస్తూ పాడిన పాటలు, ఆయన మహిమను ఘనపరుస్తూ పాడిన పాటలు తెలుగు భాషలోనే ట్రిలియన్స్ ఉంటాయేమో. అలాగే మలయాళంలో, తమిళ్లో, హిందీలో, మన దేశంలోనే ఎన్నో భాషలు ఉన్నాయి. ప్రాముఖ్యమైన 120 భాషల కంటే పైన, అలాగే 5000 భాషల కంటే ఎక్కువగా ఎన్నో భాషలు ప్రపంచంలో ఉన్నట్టుగా మనం చూస్తున్నాం. ప్రపంచంలో ఎన్ని రకాల భాషలున్నా అన్ని భాషల్లో కూడా వేల వేల లక్షల కోట్ల భాష పాటలు ఎవరి మీద ఉన్నాయి? యేసుని ఆరాధిస్తున్నారు ఇంతమంది. ఇన్ని విధాలుగా ఆయన ఆరాధించబడుతున్నాడా? ఆరాధనకు యోగ్యుడు, స్తుతులకు పాత్రుడు, ఆయన తప్ప వేరే రక్షకుడేడి? ఆలోచించండి. ప్రపంచంలో దేవుళ్ళని ఎంతోమంది పిలువబడుతుండొచ్చు, కానీ యేసు ప్రభు వారితో పోల్చుకోవడానికి సరిపోలరండి. ఎందుకంటే ఆయనకున్న ఘనత అలాంటిది. ఆయన ఎంత ఎంత భారంతో ఆయన ప్రజల కొరకు రక్తం కార్చి ప్రాణం పెట్టాడు, మానవ శాపాన్ని పాపాన్ని తీసివేయడానికి. ఆయన ప్రేమను రుచి చూసిన వాడు ఆయన గురించి మాట్లాడక మానలేడు, ఆయన గురించి పాటలు రాయలేక మానలేడు, ఆయన స్తుతించక మానలేడు, ఆయన ఘనపరచక మానలేడు. జీవితకాలం అంతా ఆయన స్తుతించి ఆరాధించేవారుగా ఉంటాం. అంత గొప్ప ఘనత వహించిన వాడు, మహోన్నతుడు, సర్వోన్నతుడు, సర్వాధికారి. ఏమిటి యేసు ప్రభు వారికి ఉన్న ఈ ఘనత? ఆయన మానవులకు ఇచ్చే గొప్ప భవిష్యత్తు.